పెద్ద ఆయన రాజకీయాలకి పిల్లలు రావచ్చు కదా అని అంటే వారసత్వం కాదు జవసత్వాలు ఉండాలంటాడు నాయుడు గారు. వాళ్ళకి వారసత్వం ఉంది, జవసత్వాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ సుమారుగా చెప్పాలంటే చెరు చెరు ఏడు వేల కుటుంబాలని పోషిస్తున్నారు వాళ్ళు. అలాంటి బిడ్డలు ఉన్నారు పెద్ద ఆయనకి. కానీ వాళ్ళు ఈయన ఎంతసేపు వారసత్వం వారసత్వం వాళ్ళు వెనక
కొత్తగారేనా భాస్కర్
ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టేది వెంకయ్య నాయుడు గారికి తెలుసా? అంటే అక్కడ.
తెలుసుకుంటాడు కదా.
ఎన్ని ఆస్తులు కూడా పెట్టింటారు మీ అంచనా? సత్యకుమార్
వందలు కాదు,
వేల.
నేను కాణిపాకం స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా అండి. నేను ఆ స్వామిని నమ్మి ఉన్నాను. నన్ను వీళ్ళందరూ పెట్టిన టార్చర్లకి, నన్ను నన్ను పెట్టిన టార్చర్లకి స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడంత దుర్మార్గుణ్ణి మీరందరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పిన విషయాలే కాదు, మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీకు తెలియని విషయాలు మాకు తెలియదు. దయచేసి అలాంటి దుర్మార్గుణ్ణి దూరంగా పెట్టడం చాలా మంచిది. ఏదేదో ఒక పార్టీకి ఆ పార్టీకి పార్టీకి అని రాలేదు. వాడు వాడు మంచి మనిషి కాదు.
ఈయన ఆర్ఎస్ఎస్లో ఎప్పటి నుంచి ఉన్నారు?
ఎవరు?
ఈయన సతీష్ కుమార్ సంబంధం
ఆర్ఎస్ఎస్కి సంబంధం లేదు, ఏబీవీపీకి సంబంధం లేదు, బీజేపీకి సంబంధం లేదు, జనసంఘకి సంబంధం లేదు. ఆర్ఎస్ఎస్లో ఎందరో మహానుభావులు, బీజేపీలో ఎందరో మహానుభావులు, ఏబీవీపీలో ఎందరో మహానుభావులు. ఆ మహానుభావులు అందరూ ఎక్కడో వెనకాల వెళ్ళిపోయారు. ఈ మధ్య లేటెస్ట్గా ఎయిట్ ఫార్టీలు సిక్స్టీన్ ఎయిటీలు వీళ్ళు బ్యాంక్ దోచుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళు ప్యాకేజ్ ఇస్తే ఢిల్లీ నాయకులు వాళ్ళకు వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోతున్నారు తప్ప ఒరిజినల్ బీజేపీ వాళ్ళకి ఎవరికి, కష్టపడిన బీజేపీ వాళ్ళు ఎవరికి, కష్టపడిన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరికి, కష్టపడిన ఏబీవీపీ వాళ్ళు ఎవరిని పార్టీ ఎంకరేజ్ చేయటం లేదని నేను అనుకుంటున్నాను.
అంటే బీజేపీ బీజేపీ.
ఇది పాత బీజేపీ కాదు, ఇది కొత్త బీజేపీ. కొత్త బీజేపీలోకి సరికొత్త చీటర్స్ని కొంతమందిని ఎంటర్ ఎంటర్టైన్ చేస్తున్నారు నేను అనుకుంటున్నాను.
భాస్కర్ నాయుడు గారు భాస్కర్ నాయుడు గారు ఎన్నికల సమయంలో మీరు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు కదా, కేవలం రాజకీయంలో దెబ్బ కొట్టడానికి అనుకోవచ్చా? మీ వెనక ఎవరున్నారంటే
నాకు ఏమి నాకేమి లే నాకు అసలు ఎన్నికల సమయం కాదు, నాకు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా ఇట్లాంటి దుష్టుని గురించి మాట్లాడాలని వచ్చింది. నాకేమి సంబంధాలు లేవు. నేను చెప్పా ఫస్టే, రాయుడు గారికి నాకు బావా బావమరుదుల బంధమే కానీ రాజకీయ సంబంధాలు లేవని చెప్పాను నేను. కానీ నేను అది ఇలాంటి వాళ్ళని పత్రికాముఖంగా తెలియజేయాలా, కొందరు తెలుసు
ఇవాళ వెంకయ్య నాయుడు గారు సత్యకుమార్ గారికి సపోర్ట్ చేస్తున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
అది వాళ్ళని అడగండి సార్.
బావబామ్మర్ది సంబంధాలు ఏమైనా చెప్పుంటారా?
లేవు, లేవు, అవి కూడా లేవండి, అవి కూడా లేవు.
బావబామ్మర్ది సంబంధాలు మీరు చెప్పుంటారా? మీకు ఆయన
ఏదన్నా కార్యాలకి వాళ్ళు పిలిస్తే వాళ్ళు పిలిస్తే వెళ్ళడం జరగదు తప్ప మాకంత దగ్గర సంబంధాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, నేను అబద్ధం చెప్పి సాధించబడలే, స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా. రారా పెళ్ళికి రాకుంటే బాగుండదురా, పలానా కార్యానికి రాకుంటే బాగుండదురా అని లాస్ట్ మినిట్లో అడపోయి తళుకుమని కనిపించి వచ్చేస్తాను. అది నాకు
మీకు వెంకయ్యనాయుడికి ఎక్కడ చెడింది అంటే
చెడింది ఏమీ లేదు,
గ్యాప్.
ఫ్యామిలీల్లో ఉంటాయి,
ధర్మ ధర్మవరం
మేమేమి ఎలా బావకు భక్తుండే మళ్ళా.
ధర్మవరం ఓటర్లకు ఎవరైనా ఏమైనా చెప్తారా? ధర్మవరం ఓటర్లకి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
దయచేసి ఇట్లాంటి దొంగని దూరంగా పెట్టండి, ఇలాంటి దొంగని దగ్గరకు రాని బాకండి. ధర్మవరంలోనే ధర్మం ఉంది. వీడు ఏ కులమో ఎవరికి తెలియదు. వీడికి ఇంకా ఒక మాట చెప్తా, చెప్పొచ్చో చెప్పకూడదు. వీడు నాయుడు గారి దగ్గర ఉంటేనే కమ్మ ద్వేషి, వీడు కమ్మ వాళ్ళంటేనే యాంటీ వీడికి. కమ్మ వాళ్ళ దగ్గరే డబ్బు సంపాదిస్తాడు. ఇప్పుడు మూడు నాలుగు వందల కోట్లు సుమారుగా కమ్మ కార్పొరేట్ కంపెనీల దగ్గర డబ్బు సంపాదిస్తాడు, కానీ కమ్మ వాళ్ళంటే యాంటీ వీడికి. దయచేసి ధర్మవరంలో ఉండే కమ్మ ప్రజ నాయకులు కూడా కొంచెం ఆలోచించాలని వేడుకుంటున్నాను. నేను ఒక అబద్ధం చెప్పనని నాకు అవసరం లేదు, కానీ వీడు చేసిన ఘోరాలు అంత ఉన్నాయి. వీడికి ఇప్పుడు పాపం పండిందండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీడి బినామీలన్నీ నేనేమి చెప్తుంటే విన్నాను, ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి త్వరలో.
ప్యాకేజీ కిందే ఇతనికి టికెట్ ఇచ్చారంటారా? ప్యాకేజీ కిందే బీజేపీ
ప్యాకేజీ లేదే ఏమీ లేదని మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ప్యాకేజీ
అంటే బీజేపీలో పరిస్థితి అంతా ఇప్పుడు ఆ విధంగానే ఉందా?
ఇప్పుడు బీజేపీలో అదే కదా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంది? చంద్రబాబు నావాడే, జగన్మోహన్ రెడ్డి నావాడే, ఎవరు ఎవరు
అంటే పురంధేశ్వరి డబ్బులు తీసుకొని టికెట్ ఇస్తున్నారంటారా?
అది అవన్నీ.